చరిత్రలో జరిగిన కొన్ని రకాల ఘటనలు ఇప్పటికీ మిస్టరీగానే ఉంటున్నాయి. అలాంటి వాటిలో ఒకటి ఎల్లెన్ ఆస్టిన్ నౌక. దాని కథ చందమామ కథలా ఉంటుంది. కానీ అది మిగిల్చిన సస్పెన్స్ ఆశ్చర్యం కలిగిస్తుంది. నౌకా ప్రయాణాల్లో ఇదో ప్రత్యేకమైన ఘటనగా మిలిగిపోయింది. ఇప్పటికీ దీని గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు. కానీ ఇప్పటివరకు ఎవరూ మిస్టరీని ఛేదించలేకపోయారు. అందరివి అంచనాలే అయ్యాయి. సైన్స్కి అందని విచిత్రంగా ఇది మిగిలిపోయింది. ఇవాళ మనం ఈ నమ్మలేని నిజాన్ని వివరంగా తెలుసుకుందాం. Welcome to Fotostudio. For more videos please subscribe, like and comments. Ellen Austin అనేది రెండు వందల పది అడుగుల పొడవైన భారీ నౌక. పద్దెనిమిదవ శతాబ్దంలో పెద్ద నౌకల్లో అది ఒకటి. పద్దెనిమిది వందల యాభై నాలుగులో దాన్ని తయారు చేశారు. అది లండన్లోని లివర్పూల్ నుంచి న్యూయార్క్ మధ్య రాకపోకలు సాగించేది. పద్దెనిమిది వందల టన్నుల బరువున్న ఆ నౌక సముద్రంలో వెళ్తుంటే ఓ కొండ వెళ్తున్నట్లే ఉండేది. ఇది అట్లాంటిక్ సముద్రంలోని ప్రమాదకరమైన బెర్ముడా ట్రయాంగిల్ జోన్లో వెళ్లేది. ఎప్పట్లాగే ఆ రోజు లండన్ నుంచి న్యూయార్క్ వెళ్లేందుకు నౌక బయలుదేరింది. అట్లాంటిక్ సముద్రంలో వెళ్తున్నప్పుడు దారిలో మరో నౌక కనిపించింది. సర్గాస్సో సముద్ర ప్రాంతానికి దగ్గర్లో కనిపించిన ఆ నౌక అత్యంత అందంగా ఉంది. చెప్పాలంటే సముద్రంపై ఓ అద్భుతంలా అది కనిపించింది. జాగ్రత్తగా గమనిస్తే ఆ నౌకలో ఎవరూ ఉన్నట్లు కనిపించలేదు. పైగా ఆ నౌక ఓ పద్ధతి పాడు లేకుండా అలా అలా సముద్రంలో ఊగుతోంది. ఎల్లెన్ ఆస్టిన్ నౌకలోని కెప్టెన్కి ఆ నౌక నచ్చింది. నిజంగా అందులో ఎవరూ లేకపోతే దాన్ని మనం సొంతం చేసుకోవచ్చు అనుకున్నాడు. ఎల్లెన్ ఆస్టిన్ కెప్టెన్ తన నౌకలోని కొంతమందిని ఆ కొత్త వింత నౌకలోకి పంపాడు. అందులో ఎవరూ లేకపోతే దాన్ని ఆక్రమించుకోమని ఆదేశించాడు. ప్రత్యేక తాళ్లతో ఆ నౌకలోకి ప్రవేశించిన కొందరు లోపలికి వెళ్లి అంతా వెతికారు. ఎక్కడా ఒక్క వ్యక్తి కూడా కనిపించలేదు. పోనీ ఎవరైనా దాడి చేసి అందులో వాళ్లను చంపేశారా అంటే అలాంటి దృశ్యాలే లేవు. ఒక్క శవం కూడా ఆ ఓడలో లేదు. పైగా ఆ నౌకలో అన్ని రకాల ఆహార పదార్థాలు, చమురు ఇలా నౌక ప్రయాణానికి కావాల్సిన అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. మనుషులకు కావాల్సిన బట్టలు, వస్తువులు కూడా ఉన్నాయి. దాంతో అందులోకి వెళ్లిన కొందరు ఆ నౌకను ఆక్రమించుకున్నట్లుగా ప్రకటించారు. దాంతో ఎల్లెన్ ఆస్టిన్ కెప్టెన్ గర్వంగా ఫీలయ్యాడు. న్యూయార్క్కి తన ఆధ్వర్యంలో సరికొత్త నౌక వస్తోందని సంబరపడ్డాడు. ఎల్లెన్ ఆస్టిన్ నౌక వెనకే ఆ మాయ నౌక కూడా బయలుదేరింది. అయితే బెర్ముడా ట్రయాంగిల్ జోన్ దగ్గరకు రాగానే భయంకరమైన తుఫాను వచ్చింది. దాంతో సముద్రం అల్లకల్లోలంగా మారింది. ఆ పరిస్థితుల్లో రెండు నౌకలు చెరో దిక్కుకు వెళ్లిపోయాయి. సముద్ర నీరు వాతావరణంలో మార్పుల వల్ల ఎల్లెన్ ఆస్టిన్ కెప్టెన్ ఆ కొత్త నౌక ఎక్కడుందో గుర్తించలేకపోయాడు. తుఫాను వెళ్లిపోయింది. దరిదాపుల్లో ఎక్కడా ఆ కొత్త నౌక కనిపించలేదు. దాంతో ఎల్లెన్ ఆస్టిన్ కెప్టెన్కి టెన్షన్ వచ్చింది. తాను పంపించిన సిబ్బంది ఉన్న నౌక ఎక్కడుందో ఏమో అని మదనపడ్డాడు. కొన్ని రోజుల తర్వాత మళ్లీ ఆ వింత నౌక కనిపించింది. దగ్గరకు వెళ్లి చూస్తే మళ్లీ అందులో ఒక్కరూ లేరు. కెప్టెన్ షాక్ అయ్యాడు. వాళ్లంతా ఏమయ్యారో అర్థం కాలేదు. నౌక మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉంది. దాంతో అందులో వాళ్లు ఏమయ్యారో తెలుసుకునేందుకు ఎల్లెన్ మరికొంతమందిని ఆ నౌకలోకి వెళ్లమని ఆదేశించగా వారు వెళ్లేందుకు నిరాకరించారని తెలిసింది. దాంతో ఎల్లెన్ కూడా దాంట్లోకి వెళ్లేందుకు సాహసించలేదు. అలా ఆ నౌకను సముద్రంలోనే వదిలేశాడు. ఇప్పటికీ తేలని మిస్టరీ ఇది. ఆ సిబ్బంది ఏమైపోయారో ఎవరికీ తెలియదు. దీనిపై రకరకాల కథనాలు వచ్చాయి గాని దేనికి ఆధారం లేదు. అంచనా ప్రకారం ఆ నౌక మళ్లీ ఎవరికీ కనిపించలేదు. గ్రహాంతరవాసులే వారిని మాయం చేసి ఉంటారనే వాదన ఒకటి ఉండగా, బెర్ముడా ట్రయాంగిల్ వల్లే వారంతా చనిపోయి ఉంటారనే వాదన మరొకటి ఉంది. వారంతా చనిపోయినట్లయితే మరి నౌక ఎందుకు దెబ్బతినకుండా చక్కగా ఉందన్న ప్రశ్నకు సమాధానం లేదు. ఇలా ఈ ఘటన మిస్టరీగా మిగిలిపోయింది.